అవి మా మీకున్నాయిగా. అక్కడ పెట్టేరా.
పక్కకు రా, పక్కకు రా.
లాలా లాలా లాలా.
పద, పక్కకు రా.
അങ്ങനെയല്ല, ഓനക്കവിടെ നൂഡിൽസ് തിന്നാൻ പൂതിയാവും.
అని ఇంకో చోరు ఇవన్నీ.
అవి చాలా చాలా వెళ్ళిపోదామా? పద మరి, పద. బిల్లు ఎవరు కట్టాలి ఇప్పుడు?
అబ్బాయి, ఇంకో అబ్బాయి.
ఇంకా అబ్బాయి ఎందుకు కడతాడు నీ బిల్లు?
ఇవన్నీ
మరి ఉన్నాయా నీ దగ్గర డబ్బులు? ఉన్నాయా బిల్లు కట్టడానికి? వెయ్యి డబ్బులు అయ్యి.
ఆ ఫ్యాన్ కొన్ని కొన్ని ఇంకో వేద్దాం కదా, ఆ డబ్బాలో ఫ్యాన్ ఉంది.
మరి ఇప్పుడు ఇది డబ్బులు కట్టకుండా ఇది తీసుకెళ్ళినవరుగా.
వద్దు.
ఇది తీసుకెళ్ళినవరు డబ్బులు కట్టకుండా. డబ్బులు కట్టాలిగా, డబ్బులు అయ్యి.
డబ్బులు ఇంటికాడ ఉన్నాయి, తెచ్చుకోయి.
ఏంటి? మరి ఇక్కడ వదిలేసి, నిన్ను వదిలేసి వెళ్ళి తీసుకురానా? నువ్వు ఉంటావా ఇక్కడ? ఉంటావా ఇక్కడ? సరే వెళ్తున్నా మరి, వెళ్ళి డబ్బులు తీసుకొస్తా, సరేనా? నువ్వు ఇక్కడే ఉంటావుగా? సరే బాయ్ బాయ్ మరి. ఉండు ఇక్కడే. మరి అందులో డబ్బాలో డబ్బులు లేకపోతే?
ఇయ్యరు.
మరి ఇయ్యరు. ఏ డబ్బులు ఇస్తే అవి తీసుకెళ్ళి బిల్ చేయించుకుందాం. డబ్బులు అయ్యి.
అక్కడ ఉన్నాయి.
ఎక్కడున్నాయి?
అక్కడ.
చూపించు.
ఆ ఫ్యాన్ డబ్బాలో పిక్కిరో దాంతో ఉన్నాయి.
అక్కడ ఉన్న డబ్బాలో ఎందుకుంటాయి? లేవు, ఆ డబ్బాలో అన్నీ అయిపోయినాయి.
అంటే.